ఘనంగా జ్యోతిబాపూలే 134వ వర్ధంతి వేడుకలు వాంకిడి మండల కేంద్రంలో జైద్వాన్ బౌద్ధ విహార్ లక్ష్మీపూర్లో ఘనంగా జ్యోతిబాపూలే వర్ధంతి నిర్వహించుకున్నారు. ఈ సందర్భంగా జైద్వాన్ బుద్ధ విహార్లో బీసీఐ జిల్లా అధ్యక్షులు మొహర్కర్ అశోక్, మాలి సంఘం రాష్ట్ర అధ్యక్షులు గున్నూలే నారాయణ మహాత్మా జ్యోతిరావు పూలే చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ మహానీయుల అడుగుబాటలోని నడవాలని, జ్యోతిరావు పూలే ఆశ సాధనకు కృషి చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలోని మాలి సంఘం మండల అధ్యక్షులు వాడే బాపురావు, నాయకులు కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
डॉक्टर बाबासाहेब आंबेडकरांचा.
నువ్వు పోయేదావు కదా బాస్ పడుతుంది.
जाऊ जाऊ, आम्हाला लगेच टाइम आहे.
జ్యోతి మహాత్మా జ్యోతిరావు ఫులే ఈరోజు 134వ వర్ధంతి సందర్భంగా ముఖ్య అతిథిగా విచ్చేసిన మన స్థానిక ఎస్ఐ ప్రశాంత్ సార్ గారికి మరియు అశోక్ అన్న అధ్యక్షులు గారికి మరియు మాజీ అధ్యక్షులు గౌరయ్య గారికి, డివిజన్ అధ్యక్షులు మెంగారి మండోకర్ దాదాజీ గారికి మరియు ప్రధాన కార్యదర్శి తిరుపతి అన్న గారికి, మండల అధ్యక్షులు మరియు ఇతర సంఘాల నుంచి ఈరోజు జ్యోతిబా ఫులే వర్ధంతికి విచ్చేసినందుకు వీళ్ళకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. జ్యోతిబా ఫులే గురించి చాలా చక్కగా ఇద్దరు ముగ్గురు చెప్పడం జరిగింది. ఎందుకంటే మనం ఆసిఫాబాద్లో కూడా ప్రోగ్రాం ఉంది కాబట్టి ఒక 2 నిమిషాలు మాట్లాడి ప్రోగ్రాం ముగించుకోవడం జరుగుతుంది. దయచేసి ఈరోజు మన జ్యోతిబా ఫులే అంటే ఎస్సీ ఎస్టీ మైనార్టీ వెనుకబడిన వర్గాలకు ఆయన త్యాగం చేసి ఆయనని సతీమణిని చదివిపించి ఆయన స్త్రీలకు ఈరోజు మొట్టమొదటి భారతదేశంలో ఉపాధ్యాయులుగా గుర్తించారని. అంటే జ్యోతిబా ఫులే లేకుంటే ఆడవాళ్లకు చదువు లేదు. దానికోసం ఈ రోజు చాలా చక్కగా అందరూ చెప్పడం జరిగింది. నాకు ఇచ్చిన అవకాశాన్ని
ధన్యవాదాలు.
మండల కేంద్రంలో మాలి సంక్షేమ సంఘం మండల శాఖ ఆధ్వర్యంలో అన్ని మండల అధ్యక్షులు ఆధ్వర్యంలో 134వ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ప్రతి ఒక్క బహుజన సంఘాలని ఆహ్వానించి ఈ మహాపురుషుల యొక్క భారతదేశంలో మహాపురుషుల యొక్క ముఖ్య ఉద్దేశాన్ని ప్రతి ఒక్కరికి చేరవేర్చాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహించినందుకు ప్రత్యేకంగా వాంకిడి మండల శాఖ వారికి ధన్యవాదాలు, అభినందనలు. అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన వాంకిడి పోలీస్ స్టేషన్ ఎస్ఐ గారు వచ్చారు, వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. అలాగే మా భారతీయ బౌద్ధ మహాసభ అధ్యక్షులు, జిల్లా అధ్యక్షులు అశోక్ మౌర్కర్ గారికి, అలాగే ఆర్య సంఘం నాయకులకి, బీసీ సంఘం నాయకులకి, వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా క్రాంతికారి జై భీమ్, జై జ్యోతి తెలుపుతూ, నిజంగా ఈరోజు మనం మహాత్మా జ్యోతిరావు ఫులేని జయంతికి, వర్ధంతిలకే అంటే మనం గుర్తు చేస్తూ మరి వారి యొక్క ఆశయాలను ఎక్కడైతే మనం వెనుక పడేస్తున్నామో అది ప్రతి ఒక్కరి కూడా మనసులో ఉంచుకొని కార్యక్రమాల వరకే పరిమితం కాకుండా మహాత్మా జ్యోతిరావు ఫులే భారతదేశంలో మరి వారి యొక్క సామాజిక విప్లవాన్ని ఎవరి ద్వారా స్ఫూర్తి పొంది భారతదేశంలో ఒక విప్లవాన్ని పునరుద్ధరించారో మరి వారి గురించి కూడా మనం తెలుసుకొని మహాత్మా జ్యోతిరావు ఫులే గారికి మా సామాజిక స్ఫూర్తి, సామాజిక విప్లవం రావడానికి భారతదేశంలో జరుగుతున్నటువంటి అరాచకాలు దృష్టిలో పెట్టుకొని మరి ఒక మానవ హక్కుల పుస్తకాన్ని చదివిన తర్వాత దేశంలో అత్యున్నత సామాజిక రాజ్య పరిపాలన ఎవరైతే చేశారో వారి యొక్క ఆదర్శం వారెవరంటే ఈ భారతదేశంలో రైతుల గురించి, బడుగు బలహీన వర్గాల గురించి, మరి అన్ని విధాల గురించి సౌకర్యాలు కల్పిస్తూ మంచి పరిపాలన అందించినటువంటి మహనీయుడు రాజశ్రీ ఛత్రపతి శివాజీ మహారాజ్. వారిని ఆదర్శంగా తీసుకొని ఈరోజు మహాత్మా జ్యోతిరావు ఫులే ఒక సామాజిక విప్లవాన్ని ప్రారంభించారు. దానిలో భాగంగానే భారతదేశంలో మరి మహిళలకు ఎలాంటి హక్కులు లేవు, పురుషులకు కూడా చాలా హక్కులు లేవు. కొన్ని వర్గాలకి హక్కులు ఉన్నప్పటికీ భారతదేశంలో ప్రతి ఒక్క పుట్టినటువంటి బిడ్డకు కూడా ఒక హక్కుగా ఉండాలని చెప్పి ఎన్నో పోరాటాలు చేసి భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ చదువుకుంటేనే తప్ప వారి జీవనాన్ని వారు మన స్వేచ్ఛపరంగా జీవించలేరని చెప్పి ఉద్దేశంతో అతను ఎన్నో కష్టాల కొడిగడిగి కూడా పాఠశాలకు వెళ్ళి తండ్రి నిరాకరించిన కూడా చదువు నేర్చుకొని తన సతీమణైనటువంటి సావిత్రిబాయి ఫులేకి చదువు నేర్పించి భారతదేశంలో మొట్టమొదటి మహిళా విద్యాభ్యాసానికి కృషి చేసినటువంటి మహనీయుడు క్రాంతి సూర్యుడు మహాత్మా జ్యోతిరావు ఫులే. మరి వారి యొక్క వర్ధంతి కార్యక్రమానికి ఇందాక మనం అశోకన్న గారు స్పీడ్ తెప్పండి అన్నారు. అంటే ఇది మన బాధాకరమైన విషయం అని చెప్పి మనకు చెప్తున్నాను. బాధ కాదు, వారు ఎప్పుడూ చనిపోలేదు. ఈ భారతదేశంలో పుట్టినటువంటి మహోన్నతమైన వ్యక్తులు, మహాపురుషులు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కానీ, మహాత్మా జ్యోతిరావు ఫులే కానీ, వారు శారీరకంగా మన మధ్యలో లేకపోయినా వాళ్ళ ఆశయాలు, వాళ్ళ ఆలోచనలు, వాళ్ళు ఈ భూమి మండలం ఉన్నంత వరకు వారు జీవించే ఉంటారు. వారు పెట్టిన భిక్షే ఈరోజు మనం పొందుతున్నాం కాబట్టి తప్పకుండా వారి ఆశయాలకు మనం అనుగుణంగా నడిచి మరి సామాజిక సేవ చేస్తూ సమాజంలో ఎటువంటి సమస్యలు వచ్చినా కూడా అందరం ఒకటే పోరాడాల్సిందిగా కోరుకుంటూ, మరి ఎక్కువ సమయం తీసుకోకుండా చరిత్రకు వెళ్తే చాలా ఉంది, చరిత్ర చెప్పాల్సిన సమయం కాదు కాబట్టి అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తూ.